కథాస్రవంతి.
April 17 Vakati Panduranga Rao గారి జయంతి సందర్భంగా వారి కథానిక కుక్క తోక వినిపిస్తున్నది Pappu భోగారావు. శ్రీ వాకాటి పాండురంగారావు తెలుగు కథారచయిత, జర్నలిస్టు. ఆయన ప్రముఖ తెలుగు వారపత్రిక అయిన ఆంధ్రప్రభకు అత్యధిక కాలం సంపాదకత్వం వహించారు. ఆయన రాసిన సంపాదకీయాలు 2 సంపుటాల్లో ప్రచురితమైనాయి. తర్వాత ఆయన ఆంగ్ల భాషా పత్రికల్లో పనిచేశారు. ఆయన రచించిన లఘు కథలలో ఉపదేశ నేపథ్యాలుంటాయి. వాటిలో కొన్ని మిత్రవాక్యం, మరణం ఒక కామ, దిక్సూచి మొదలైనవి. వాకాటి పాండురంగరావు 1934 సంవత్సరంలో Madras లో జన్మించారు. ఆయన వివిధ పత్రికలు Anandavani, Andhrajyothi, News Time, AP Times, Andhraprabha వారపత్రికలలో పాత్రికేయ సేవలు అందించారు. శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో జర్నలిజం అధ్యాపకునిగా పనిచేశారు. వారు విశాఖపట్నం పోర్టుకు డిప్యూటీ డైరెక్టర్గా పనిచేశారు. వీరు ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డు, గోపీచంద్ మరియు తెలుగు విశ్వవిద్యాలయం అవార్డులు పొందారు. వాకాటి పాండురంగారావు 1999 సంవత్సరం ఏప్రిల్ 17వ తేదీ హైదరాబాద్లో కన్నుమూశారు. 4 నంబరు Platform మీద బాంబే ఎక్స్ప్రెస్ నిలబడి ఉంది, నిండు చూలాలిలా. సెంట్రల్ స్టేషన్ మీద గడియారం 7 కొట్టింది. బండి బయలుదేరడానికి పావుగంట ఉంది. నేస్తాలు కామేశము పరిగెత్తుకుంటూ వచ్చారు. నేస్తాలు చేతిలో న్యూస్ పేపరు, లెదర్ బ్యాగు ఉన్నాయి. కామేశం బుట్టతో ఉన్నాడు. గార్డు పెట్టి నుండి ఇంజన్ దాకా 3 సార్లు తిరిగారు నిచ్చెలులిద్దరూ. కాస్త ఖాళీగా ఉన్న పెట్టెలోకి ఎక్కారు. 25 మందిని నిర్దేశింపబడిన పెట్టెలో 15 మంది కూడా లేరు. అయినా కూర్చోవడానికి స్థలం లేదు. మిత్రద్వయం చూపులను అష్టదిక్కుల్లోనూ ప్రసరించారు. చిన్నప్పటి నుంచి నిద్ర తప్ప మరోటి ఎరగనట్టు కళ్ళు మూసుకుని పండుకున్నాడు ఓ ఖద్దరు లాల్చి ఆయన. సైనానికి ఆ ఆసామి ఆక్రమించిన స్థలం 8 మంది కూర్చోవడానికి అని రైల్వే వాళ్ల అంచనా. నేస్తాలు అతన్ని సమీపించారు. మిస్టర్! మిస్టర్ కదలలేదు, పలకలేదు. ఏ మిస్టర్! మిస్టర్ కళ్ళు తెరిచాడు. కాస్త జరగండి, మేం కూర్చోవాలి. మిస్టర్ కాస్త కాళ్లను చాచుకుని మళ్లీ కళ్ళు మూసుకున్నాడు. మిమ్మల్నేనండి, మేం కూర్చోవాలని చెబుతుంటే వినిపించుకోరే అన్నాడు నేస్తాలు. ఏమిటయ్యా నీ గోల అన్నాడు పండుకున్న మనిషి అంగుళ మాత్రమైనా అటూ ఇటూ కదలకుండా. కూర్చోవాలంటే లేవే. ఏకవచన ప్రయోగం ప్రారంభం. ఎందుకు లేవాలి? మేం కూర్చోవాలి. వేరే చోటు చూసుకోండి, ఇక్కడే కూర్చోవాలి, జరుగో. కామేశం ఇంతసేపు చూస్తూ నిల్చున్నాడు. కాసేపు ఊరుకుంటే నేస్తాలు ఆ మనిషి చొక్కా చేతులు పైకి మడుస్తారేమో అని అనిపించింది. ఒరే నేస్తాలు, అక్కడ ఖాళీ ఉంది రారా అని లాక్కెళ్ళాడు మిత్రుణ్ణి.
ఇది రైల్వే కంపార్ట్మెంటా? వీడి శోభనం గదా, బుద్ధి లేకపోతే సరి, అడవి మృగం అంటూ నేస్తాలు కామేశం పక్కన కూర్చున్నాడు. నిమిషాలు గడుస్తున్న కొద్దీ జనం ఎక్కువ అవుతున్నారు. కొందరు పైకి ఎక్కి పడుకున్నారు. ఇంకా కొందరు నిల్చునే ఉన్నారు. ఖద్దరలాల్చి మనిషి వెధవ రైల్వేలు కాస్త తలకి ఎత్తుగా మెత్తగా ఏది ఏర్పాటు చెయ్యరు కదా అంటూ పక్కకి తిరిగి పడుకున్నాడు. మొదటి గంట కొట్టారు. బెడ్డింగ్తో ఒక 40 ఏళ్ల ఆయన ప్రవేశించాడు ఆ పెట్టెలోకి. అటు ఇటు చూశాడు. తిన్నగా ఖద్దరలాల్చి మనిషి పక్కకు వెళ్ళాడు. బెడ్డింగుని పండుకుని ఉన్న అతని పాదాల మీదే ఉంచాడు. ఏమిటయ్యా అది, కళ్ళు కనపడడం లేదు అని మండిపడ్డాడు ఖద్దరలాల్చి ఆయన కళ్ళు తెరిచి. బెడ్డింగ్ ఆయన కాళ్ళు ముడుచుకో అన్నాడు ముక్తసరిగా. ఎందుకు ముడుచుకోవాలి? ముడుచుకోవటం కాదు, ఇంకాసేపు ఇలాగే ఉంటే గార్డును పిలిపించి కూర్చోబెడతాను అంటూ బెడ్డింగును ముందుకు తోస్తూ చోటు చేసుకుని కూర్చున్నాడు కొత్త ఆయన. ఇంతసేపటి నుంచి నిలుచున్న వాళ్ళు నోళ్లు తెరిచారు. నేస్తాలు కంట్లో నవ్వు కనపడింది. కామేశాన్ని తిరిగి చూశాడు. బండి కదిలింది. ప్రయాణికులు పక్కవారి పుట్టుపూర్వోత్తరాలను గురించి ప్రశ్నించడం మొదలెట్టారు. ఎక్స్ప్రెస్ రివ్వున వెళుతోంది. నేస్తాలు కామేశము మాట్లాడుకుంటూ ఉన్నారు. వారి ఎదుట జరీ అంగవస్త్రం వేసుకుని కళ్ళజోడెట్టుకుని ఒకతను కూర్చుని ఉన్నాడు. మధ్య మధ్య మాట కలుపుతున్నాడు. ఎక్స్ప్రెస్ ఆర్కోణం చేరింది. జనం దిగారు, ఎక్కారు. రద్దీ మాత్రం తగ్గింది. ఎవరూ నిల్చోలేదు. బండి కదలిపోతుండగా ఒకతను ఎక్కాడు. నల్లగా రేగిన జుత్తుతో, మొహం మీద కాని అంత గంధపు బొట్టుతో ఉన్నాడు. బండి వేగం హెచ్చుతోంది. అయ్యయ్యో అన్నాడు గంధపు బొట్టు మనిషి. అతడి మొహం వివర్ణమైంది. జేబులు తడిమి తడిమి చూసుకుంటున్నాడు. ప్రయాణికులందరూ అతని పక్కకి తిరిగి చూశారు. అయ్యయ్యో, పర్సు పోయిందండి, నా పర్సు ఎవడో పాపాత్ముడు కొట్టేశాడండి, కష్టపడి మిగిల్చిన 42 రూపాయలు తొందరలో ఎవడో, అయ్యో అని ఏడ్చాడతను. వివరాలు అడిగారు కొందరు. ఆర్కోణంలో ఏదో కంపెనీలో ప్యూన్గా ఉన్నానని, వారం రోజులు సెలవు తీసుకుని 2 ఏళ్ల తర్వాత రేణిగుంటలో ఉన్న భార్యాబిడ్డలను చూడబోతున్నానని మొరబెట్టాడతను. పాపం, ఎంత దురదృష్టమో చూశారా అన్నాడు కళ్ళజోడాయన కామేశంతో. మన దేశంలో ఈ జేబు దొంగలు ఎన్నడ నశిస్తారో అన్నాడు నేస్తాలు ఉద్రేకంతో. జేబు దొంగలు మనుషులే, వాళ్ళకి హృదయం ఉంది, ఆకలి ఉంది అన్నాడు కామేశం నెమ్మదిగా. ఇలాంటి వాళ్ళు జేబులు కొట్టడమా అన్నాడు కళ్ళజోడాయన. పర్సు పోగొట్టుకున్న వాడిని పిలిచాడు. ఇదిగో నోయ్, ఇది ఉంచు అంటూ తన పర్సులో నుంచి ఒక 5 రూపాయల నోటు తీసిచ్చాడు. కామేశం ఆశ్చర్యంతో నిండిపోయాడు. మొహం మీద క్వశ్చన్ మార్క్తో కళ్ళజోడు వ్యక్తి వైపు చూచాడు. దౌర్భాగ్యుడు, కష్టార్జితం పోగొట్టుకున్నాడు, ఏదో చేతనైనంత మన తోటి మానవుడు అని వెండి రూపాయంత నవ్వుతో విపులీకరించాడు కళ్ళజోడాయన.
నలుగురు 4 రూపాయలు ఇస్తే పెళ్ళాం బిడ్డల్ని చూసి వస్తాడు పాపం. ప్రయాణికులందరూ అతని వైపు చూసి విస్తుపోయారు. అందరిలోనూ సంచలనం కలిగింది. డబ్బు పోగొట్టుకున్న వ్యక్తి వాళ్ల ఆలోచనలకు విస్తుపోయాడు. కళ్ళజోడైన 5 రూపాయలు ఇవ్వడం చూసి తమ జేబుల్లోకి చేతులు పోనిచ్చారు. కొందరు సానుభూతితో, మరికొందరు అహంకారంతో, ఇంకా కొందరు నిర్లక్ష్యంతో, ఇలా ఇంచుమించు అందరూ తలో పావలా, అర్ధ రూపాయి, రూపాయి ఇచ్చారు. ఖద్దరులాల్చీ నుంచి కూడా బయటకు వచ్చిందొక అనాకాసు. బెడ్డింగ్ ఆయన మొహాన్ని హిందూ పేపర్ కప్పిపుచ్చింది పాపం. గంధపు బొట్టు వ్యక్తి అందరికీ వందనాలు చెబుతూ చందాలు అందుకున్నాడు. ఏదో సాయం చేశాం, బాగుపడ్డాడు అనుకున్నారు చందాదారులు హుందాతనంతో. ఇంతసేపు నేస్తాలు గంధపు బొట్టు మనిషిని వివిధ కోణాల నుంచి చూడడం, కాసేపు కళ్ళు మూసుకోవడం, మళ్లీ తెరిచి వాణ్ణే చూడడం ఇలా సాగించాడు. కామేశం అన్నాడు నేస్తాలతో, దేశంలో దొంగలున్నారని ఇందాక వాపోయావే, ఇప్పుడు చూడబోయ్ సోదర మానవుడికి ఎంత సాయం చేశారో, ఇందుకేమంటావు? నగర స్టేషన్ వచ్చింది. కళ్ళజోడు వ్యక్తి వస్తానండి అని దిగిపోయాడు. మరో నలుగురు అక్కడే దిగారు. ఎవ్వరూ ఎక్కలేదు. పెట్టెలో కాస్త సందడి తగ్గింది. ఇద్దరో ముగ్గురో కునుకు తీస్తున్నారు. డబ్బు పోగొట్టుకున్న గంధపు బొట్టు మనిషి తలుపు వారగా కూర్చున్నాడు. నేస్తాలు గబుక్కున లేచాడు. తిన్నగా వెళ్లి వాడు పక్కన కూర్చుని ఒరేయ్ అన్నాడు. దొంగ వెధవా, ఈ నాటకం ఇక్కడ కూడానా అన్నాడు. గంధపు బొట్టు మనిషి కళ్ళలో భయం మెదిలింది. కామేశం నేస్తాల్ని ఆశ్చర్యంతో చూస్తున్నాడు. తక్కిన వారెవరూ దీన్ని గమనించినట్లు లేరు. రాస్కెల్, మొన్న నేను కలకత్తా మేల్లో చూడలేదుట్రా, సూళ్లూరుపేటలో ఎక్కి గడబడి చేసి దాదాపు 30 రూపాయలు పోగు చేసుకోలే. రోగ్, నువ్వు వాడు చేరి ఇదా నాటకం అన్నాడు నేస్తాలు నెమ్మదిగానే. గంధపు బొట్టు మనిషి, సార్ సార్ మన్నించండి, మహాప్రభువులు, ఇదే పొట్టకూటికి మార్గం అండి అన్నాడు. ఇలా ప్రయాణికులను మోసగించడమా నీ మార్గం? స్టేషన్ రాని చెబుతా, నిన్నొకసారి పోలీసులకి అప్పచెబితే గాని. అయ్యా అయ్యా, ఆ పని చెయ్యకండి బాబు, మీ కాళ్ల మీద పడతానండి, నన్ను వదిలిపెడితే ఇంకెక్కడైనా బతికిపోతాను. ఎక్కడికి పోయినా ఇదే మొదలెడతావు. ఇవాళ ఎంత సంపాదించావు? 40 దగ్గర తెయ్యి బయటికి. బాబూ బాబూ అంటూ జేబుల్లోకి చేతుల్ని పోనిచ్చి చేతుల నిండా బయటికి తీశాడు. 2 5 రూపాయల కాగితాలు, కొన్ని రూపాయి నోట్లు, గుప్పిడి చిల్లరా ఉంది. పుత్తూరు స్టేషన్ వచ్చింది. బండి ఆగింది. కరివేపాకు వాసన గుమ్మని వీస్తోంది. ఇంజిన్ కూతపెట్టింది. హఠాత్తుగా ఆ వ్యక్తి నేస్తాలు చేతులను లాగి ఏదో ఉడాయించాడు. గబగబా దిగిపోయాడు. బండి కదిలింది. నేస్తాలు తలుపు దగ్గర నుంచి బయటికి చూస్తున్నాడు. ఒక్క ఊపుతో కామేశం నేస్తాలు పక్కకొచ్చి పడ్డాడు. నేస్తాలు నేస్తాలు! నేస్తాలు తిరిగాడు. చూడరా, ఈ వెధవ ప్రతి బండిలో ఎక్కడం, ఇలాగే గుండెలు కరిగిపోయేలా పరసపోగొట్టుకున్నానని కథ చెప్పడం, వీడికి ముందుగానే వాడు ఇక్కడ కూర్చుని వీడా కథ చెప్పగానే మహాసానుభూతి ఏడిచినట్టు ఒక్క 5 రూపాయలు ఇవ్వడం, ముక్కు మీద వేలేసుకుని మనమందరం తలో రూపాయి ఇవ్వడం, ఇలా సునాయాసంగా మన కళ్ళలో దుమ్ము కొట్టి రోజుకు 50, 100 సంపాదిస్తారు వీళ్ళు.
అది సరేగాని నీ చేతిలో అదేమిటి? 10 రూపాయలు వాడిచ్చాడు. ఎందుకు పుచ్చుకున్నావు? వాడిచ్చిపోయాడు. ఎందుకు? నీతికి భయపడి. నీతి ఏదది? వాడు ఆ విధంగా ప్రజలను దోచుకుంటూ ఉంటే అడ్డగించడం నా ధర్మం కాదు. అంచేత వాడిని అడ్డగించాను. న్యాయానికి భయపడి వాడిదిచ్చి వెళ్ళాడు. ఇక ముందు కాస్త జాగ్రత్తగా ఉంటాడు, చట్టానికి భయపడుతూ అన్నాడు నేస్తాలు. చట్టం, నీతి చక్కటి పదాలు. వాడి పొట్ట కోసం వాడొక మార్గం అవలంబించాడు, అందులో తప్పేమిటి? వ్యాపారస్తులు వేలకు వేలు దోచడం లేదు. కామేశం, ఏమిటో ధర్మపన్నాలు వల్లిస్తున్నావు అన్నాడు నేస్తాలు, గాలికి చేతిలో రెపరెపలాడుతున్న రెండు 5 రూపాయల నోట్లను చూస్తూ. సీటుకెళ్ళి కూర్చోబోతూ అన్నాడు కామేశం, ధర్మపన్నాలు కావోయ్, వాడలా దోచడం అవినీతి. దోచిన సొమ్ములో నీకు కాస్త లంచం ఇచ్చేసరికి అవినీతి నీతి అయింది. అలా మారిపోవడానికి నీతి బంకమట్టి ముద్దట్రా నేస్తాలు. కామేశం పక్కకొచ్చాడు నేస్తాలు. ఓయ్ సోమయాజులు, ఆటే మాట్లాడుకోయ్ అంటూ ఒక 5 రూపాయల కాగితాన్ని కామేశం చొక్కా జేబులో ఉంచాడు. ఆ నోటును చూచుకుని జేబు సర్దుకుని వెనక్కి పోతున్న టెలిగ్రామ్ స్తంభాల్ని లెక్కించడం మొదలెట్టాడు కామేశం. మీరింతవరకు కుక్క తోక కథానిక విన్నారు. రచన వాకాటి పాండురంగారావు గారు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథానిక విశాఖ సాహిత్య అంతర్జాల మాసపత్రిక 2025 ఏప్రిల్ నెల సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.